tirupati నగరంలోని ttd పరిపాలనా భవనం ఎదుట ముంతాజ్ హోటల్కు కేటాయించిన స్థలాన్ని వెనక్కు తీసుకోవాలని బుధవారం హిందుత్వ సంఘాలు, స్వామీజీలు ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. తిరుమల ఏడుకొండలను రక్షించుకుందామంటూ నినాదాలు చేస్తూ ప్లకార్డులను ప్రదర్శిస్తూ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
హృదయపూర్వక నమస్సుమాంజలి అందరికీ కూడా. దయచేసి మీ అందరూ, ఇది దైవ కార్యం.
మన శక్తిని ఆయన ఇస్తాడు.
చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తిరుమల వచ్చి తిరుమల నుండే ప్రక్షాళన ప్రారంభిస్తున్నాను అని హిందువులందరికీ కూడా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మిమ్మల్ని మేము కోరుతున్నాం. తిరుమల నుంచి ప్రక్షాళన అంటే అన్నమయ్య, కపిల మహర్షి, ఎంతోమంది ఋషులు తపస్సు చేసినటువంటి ఆ ప్రాంతం, స్వామివారి అలిపిరి దగ్గర ఉండేటటువంటి ఏదైతే ముంతాజ్ హోటల్ అంటున్నారో, ట్రైడెంట్ హోటల్ అంటున్నారో, సెవెన్ స్టార్ హోటల్కి మీరు పెర్మిషన్లు ఇచ్చారు. అది చాలా పవిత్రమైన పుణ్యస్థలం అండి. మీరు ముంతాజ్ హోటల్ లాంటి హోటల్కి పెర్మిషన్ ఇవ్వాలంటే తిరుపతిలో చాలా ప్రాంతాలు ఉన్నాయి, అక్కడ ఇచ్చుకోండి, మాకేం అభ్యంతరం లేదు, మేమేమీ వ్యతిరేకించడం లేదు. కానీ మా స్వామివారి పాదాల చెంత తిరుమల ఏడుకొండలు ఆ అంచు ప్రాంతాలలో ఋషులు తపస్సు చేసిన ప్రాంతాలు, ఏడుకొండల చుట్టూ కూడా ఋషులు కుటీరాలు వేసుకొని వాళ్ళు యజ్ఞయాగాలు తపస్సులు చేసినటువంటి పవిత్రమైనటువంటి కొండ ప్రాంతాలు. అటువంటి ప్రాంతంలో ముంతాజ్ హోటల్ని మీరు పెర్మిషన్లు ఇవ్వడం అంటే హిందూ సమాజాన్ని మోసం చేయడమే, వెంకటేశ్వర స్వామి తాలూకా పవిత్రతని మంటగలపడమే, వెంకటేశ్వర స్వామి ఖ్యాతిని మీరు పాడు చేయడమే. దయచేసి మీ మనసు మార్చుకోండి. మీ ఇంటి ముందు పొరపాటున ఒక బార్ అండ్ రెస్టారెంట్ కానీ, ఒక మద్యము మాంసము స్విమ్మింగ్ పూల్స్ కానీ, మందు విందు చిందు ఇలాంటి సెవెన్ స్టార్ హోటల్ అసాంఘిక కార్యక్రమాలు చేసేటటువంటి మీ ఇంటి ముందు కానీ పెడితే మీ ఆడతల్లులు ఊరుకుంటారా? మీ ఇంటి ముందు పవన్ కళ్యాణ్ గారు మీ ఇంటి ముందు ఇలాంటి మద్య మాంసాలతో ఉండే సెవెన్ స్టార్ హోటల్ కడితే ఊరుకుంటారా? అటువంటిది ఇంటి ముందు పెడితేనే బార్లు రెస్టారెంట్లు ఇంటి ముందు పెడితే మీరు ఒప్పుకోరే. అటువంటిది ఏడుకొండల స్వామి కొన్ని వేల సంవత్సరాల నుండి రాజులు చక్రవర్తులు ఎంతో పవిత్రముగా పూజించేటటువంటి స్వామికి ఇలాంటి అపవిత్రం చేసే ముంతాజ్ హోటల్ని కట్టడం ఇది హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని కించపరచడమే, హిందువుల మనోభావాలను గాయపరచడమే. దయచేసి మీరు మీ పెర్మిషన్ రద్దు చేయండి. మేము.